ప్రియమైనటువంటి దేవుని సంగమ, ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ కూడా శుభాభివందనాలు తెలియజేస్తున్నాను. ఈ యొక్క రాత్రికాల సమయంలో ప్రభు మరి నాయన మరోమారు మీ ఎదుటికి వచ్చి చున్నందుకు ఎంతో సంతోషిస్తూ ఉన్నాను. మరి ఈ యొక్క సమయంలో కొన్ని మాటలు మనం చూసుకునే ముందు యూట్యూబ్ ఛానల్ మీరు సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఖచ్చితంగా మీరు షేర్ చేయాలనేసి నేను మనవి చేస్తూ ఉన్నాను. మర్చిపోకండి, నన్ను ప్రోత్సహించండి. మీకు ప్రార్థన అవసరతలు ఏమైనా ఉన్నట్లయితే దయతో కామెంట్ బాక్స్లో రాసినట్లయితే మేము ప్రార్థన చేస్తాం. దేవుడు మీ జీవితంలో కార్యాలను చేయాలని ఆశిస్తూ ఈ మాటలు ముగిస్తున్నాను. దేవుడు మిమ్మల్ని దీవించిన గాక. కొన్ని నిమిషాలు దేవుని వాక్యాన్ని మనం ధ్యానం చేసుకుందాం. సామెతల గ్రంథం ఐదవ అధ్యాయంలో నుంచి కొన్ని మాటలు మనం చూసుకుందాం. మొదటిగా, నా కుమారుడా, చూడండి ఐదవ అధ్యాయం మొదటి వచనం, నా కుమారుడా నా జ్ఞానోపదేశము ఆలకింపుము, వివేకము గల నా బోధకు చెవియొగ్గుము. చాలా చక్కనైనటువంటి మాటను తెలియచేస్తూ ఉన్నాడు సొలొమోను ద్వారా పరిశుద్ధాత్మ దేవుడు. ఏమంటున్నాడంటే, నా కుమారుడా, నీవు నీ కుమారుడిని ఎప్పుడైనా అలా పిలవగలిగావా? నీ గర్భంలో నుంచి వచ్చినటువంటి నీ బిడ్డను నీవు ఎప్పుడైనా నా కుమారుడని పిలవగలిగావా? ఆలోచించు ప్రియ దేవుని సంగమా. కానీ ఇక్కడ నిన్ను దేవుడే పిలుస్తున్నాడు, నా కుమారుడా, నా బోధకు, నా జ్ఞానోపదేశమున కంటే నేను జ్ఞానము గల బోధను బోధించి ఉండగా నువ్వు ఆలకించుము అని చెప్పేసి చెప్తూ ఉన్నాడు. ఆలకించటానికి సిద్ధంగా ఉన్నావా? ఆలోచించు ప్రియ దేవుని బిడ్డ. చెప్తున్నాడు, నా జ్ఞానోపదేశము ఆలకింపము, వివేకము గల నా బోధకు చెవియొగ్గుము. నేను వివేకముతో బోధిస్తాను. దేంతోనండి? వివేకముతో బోధిస్తాను. నేను బోధించేటటువంటి ఆ వివేకమైనటువంటి బోధకు నువ్వేం చేయాలంటే నీ చెవి యొగ్గి ఏం చేయాలి? నీ చెవి యొగ్గి ఆ మాటలు వినడానికి ఆతురపడాలి. వింటావా? దేవుని వాక్యం సెలవిస్తుంది, నీవు వివేకము కలిగి జ్ఞానవంతుడివై జ్ఞానవంతురాలవై నా మాటలను వినిన ఎడల నీవు ధన్యురాలవని తెలియజేయబడుతుంది. ఎలా? ఒక మాట సామెతల గ్రంథంలోనే నాలుగవ అధ్యాయంలో ఆయన నాలుగవ వచనంలో ఒక మాట చెప్తున్నాడు, నీ హృదయము పట్టుదల కలిగి, చూడండి, నీ హృదయము పట్టుదలతో నా మాటలను పట్టుకొననిమ్ము. ఏం చేయాలండి?
మీరు సినిమా కబుర్లు పట్టుకుంటారు, సీరియల్ కబుర్లు పట్టుకుంటారు, పొరుగింటమ్మ పొల్లమ్మ పొరుగింటమ్మ పొల్లటి మాటలు పట్టుకుంటారు, దేవుని వాక్యాన్ని పట్టుకోరు. కానీ ఇక్కడ చెప్తూ ఉంది, నీ హృదయము పట్టుదలతో నా మాటలను పట్టుకొనేమో, నేను బోధించుచున్న ప్రతి మాటను, నేను తెలియజెప్తున్న ప్రతి మాటను, నేను వివరిస్తున్న ప్రతి మాటను నీ కొరకే వివరిస్తున్నాను. కనుక నువ్వేం చేయాలో తెలుసా? నీ హృదయము పట్టుదల కలిగి నా మాటలను పట్టుకో. పట్టుకుంటే నీవు నా ఆజ్ఞలను విని నడుచుకుంటే నీవు జీవిస్తావు, బ్రతుకుతావు, నువ్వు చచ్చిపోవు. శారీరకంగా నువ్వు చనిపో చనిపోవచ్చు, భూమిని విడిచిపెట్టచ్చు, ఆత్మీయంగా మాత్రం నువ్వు చనిపోవు, నీవు నరకానికి వెళ్ళవు. ఇది దేవుని యొక్క మాట. అందుకే చెప్తున్నాడు, వివేకము గల నా బోధకు నీవు చెవియొగ్గుము, అప్పుడు నీవు బుద్ధి కలిగి నడుచుకుందువు, తెలివిని బట్టి నీ పెదవులు మాట్లాడును. ప్రియ దేవుని సంగమా, దేవుడు బోధించేటటువంటి బోధను నువ్వు జ్ఞానం కలిగి వినాలి, వివేకము కలిగి వినాలి, విధేయత కలిగి వినాలి, వినయముతో వినాలి. అంతేకాదు చెప్తున్నాడు, బుద్ధి కలిగి నడుచుకుని బుద్ధి కలిగి నడుచుకుని తెలివిని బట్టి నీ పెదవులు మాట్లాడుతాయి. అంటే ఎప్పుడైతే నీలో స్వస్థత బుద్ధి ఉందో తెలివి గల మాటలు నువ్వు మాట్లాడగలుగుతావు. ఆ విషయాన్ని గమనించాలి ప్రియ దేవుని సంగమ. లేని ఎడల ప్రయోజనం అనేది ఏమీ కూడా ఉండదని వాక్యం తెలియచేస్తూ ఉంది. చూడండి, ఇంకొక మాట చూపించి నేను ముగించేస్తాను. ఆరో వచనంలో చెప్తూ ఉన్నాడు, అది జీవ మార్గమును ఏమాత్రమును విచారింపదు, దానికి తెలియకుండానే దాని పాదములు అటు ఇటు తిరుగులాడుచుండును. ఏమట? జీవ మార్గంలో నడిపిస్తుంది, కానీ ఏ మాత్రము కూడా దేని గురించి విచారణ చేయదు. జీవ మార్గం దానికి తెలుసు, ఆ మార్గంలో నువ్వు ప్రయాణం చేయాలి. కానీ ఆ ఏడో వచనంలో చెప్తున్నాడు, కుమారులారా నా మాట మీరు ఆలకించండి. స్పష్టంగా చెప్తున్నాడు, కుమారులారా, కుమార్తెలారా, మీరు నా మాటను వినండి, నా మాట ఆలకించండి, నేను చెప్పే ఉపదేశం నుండి మీరు పక్కకు వెళ్ళిపోవద్దు. పక్కకి వెళ్ళిపోతే ఎవరికి నష్టం అండి? దేవుడికా? దేవుని సేవకుడికా? నీకే నష్టం, ఇంకెవరికి కాదు, నీకే నష్టం. నువ్వు వినాలి, గ్రహించాలి, అనుసరించి నడుచుకోవాలి. వాక్యం ఏం చెప్తుందో అదే నువ్వు చెయ్యాలి. నీకు నచ్చినట్టు నువ్వు చేసావు అనుకో, నష్టం ఎవరికి? దేవుని సేవకుడికి సేవకుడికి కాదు, దేవునికి కాదు, నీకు మాత్రమే నష్టం.
నువ్వు రక్షింపబడితే దేవుడు సంతోషిస్తాడు, కానీ నష్టం కలిగితే దేవుడు విచారం చేస్తాడు, విచారిస్తాడు. కానీ నువ్వు బాధపడతావు, నువ్వు నష్టపోతావు. కనుక దేవుని చెప్పే మాట, కుమారులారా నా మాట ఆలకించండి అని చెప్పినట్టుగా నువ్వేం చేయాలంటే ఆయన మాటకు చెవి యొగ్గాలి, ఆయన మాట వినాలి. ఆ మాటలు నీ హృదయంలో దాచుకోవాలి. ఈ చివరిగా ఒక మాట చెప్పి నేను ముగించేస్తాను. చూడండి, చాలా చక్కనైనటువంటి మాట మరి మనం చూసుకుందాం. ఇక్కడ అయ్యో పన్నెండవ వచనం చెప్పబడుతుంది, అయ్యో ఉపదేశము నేను ఎట్లు త్రోసివేసి తిని. చూడండి, త్రోసివేసేటటువంటి వ్యక్తి గురించి చెప్పిన మాట, అయ్యో ఉపదేశము నేను ఎట్లు త్రోసివేసి తిని, నా హృదయము గద్దింపు నెట్లు తృణీకరించెదను. దేవుడు చెప్పే మాట నువ్వు వినటానికి ఆ గద్దింపుకు నువ్వు లోబడాలి. బోధకుల మాట నేను వినకపోతిని, నా ఉపదేశములకు నేను చెవి యొగ్గలేదు. చూడండి, బోధకుల మాట నేను వినకపోతే, అంటే బోధకుడు చెప్పే మాట నువ్వు వినాలి. అంతేకాదు, దేవుని యొక్క ఉపదేశాన్ని నువ్వేం చేయాలంటే చెవి యొగ్గి వినాలి. కానీ నువ్వేం చేస్తున్నంటే చెవి యొగ్గడం లేదు, నువ్వు వినడం లేదు. ప్రియ దేవుని సంగమా, కనుక నష్టం ఎవరికంటే నీకే, వేరే ఎవరికో కాదు. నీకు నష్టం వస్తే దేవునికి నష్టం కాదా? నీవు చనిపోతే దేవునికి నష్టం కాదా? నీవు దేవుణ్ణి ఆరాధించకపోతే దేవునికి నష్టం కాదా? దేవుని మాట వినకపోతే నీకు నష్టమని నువ్వు అనుకుంటావేమో, కానీ దేవుడికి నష్టం. అది నువ్వు గ్రహించాలి. కనుక ప్రియ దేవుని సంగమా, ఈ మాటలు నువ్వు విని గ్రహించి వాక్యానుసారమైన జీవితాన్ని జీవించాలని తెలియచేస్తూ ఈ మాటలు నేను ముగిస్తూ ఉన్నాను. దేవుడి ఈ మాటలు దీవించి ఆశీర్వదించును గాక. God bless you.